కార్యక్రమాన్ని ఎంత ఎత్తున తీసుకురావడానికి చక్కటి ప్లానింగ్ తో ఈ యొక్క అందరినీ కలివిడిగా ఐక్యతతో కలిసికట్టుగా దాడుల కోసం ప్రత్యేకంగా డెనామినేషన్స్ కి అతీతంగా అన్ని సంఘాలు ఐక్యమై విశాఖ వేదికగా అందరూ కలిసికట్టుగా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనాలి. ఈ యొక్క క్రైస్తవ హక్కుల పరిరక్షణ ఆత్మీయ ఐక్య శాంతి ర్యాలీకి విచ్చేసిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభములు, దీవెనలు, వందనాలు. ఈ యొక్క ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం కార్యక్రమానికి అందరి యొక్క సహాయ సహకారాలు ఎందరో ఉన్నారు వెనక ముందు మమ్మల్ని నడిపించిన వారు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరొకసారి గత నెల ఇరవయో తారీఖున ఇదే ప్రాంగణంలో నిరసన తెలియజేశాం. క్రైస్తవుల మీద జరుగుతున్న, క్రైస్తవ చర్చిల మీద జరుగుతున్నటువంటి దాడుల విషయమై నిరసన తెలియజేసినప్పుడు ఆ నిరసనలో భాగంగా మన మధ్యలో మరి బ్రదర్ జోసఫ్ ప్రకాష్ గారు స్పందించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం, పెద్ద ఉద్యమంగా ముందుకు తీసుకెళ్దామని వారి యొక్క ప్రోత్సాహం, అలాగే పెద్దలు చాలా మంది ఈ యొక్క కార్యక్రమాన్ని వెనుకుండి నడిపించిన వారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశంగా గత నెలలో జరిగిన ఇరవయో తారీఖు జరిగినటువంటి ఆ యొక్క నిరసన ర్యాలీలో మొట్టమొదటిగా జాన్సన్ అనే నేను, అలాగే జేమ్స్ గారు, అలాగే డానియల్ బ్రదర్, మా ముగ్గురు కలిసి యొక్క నిరసన ర్యాలీని నిరసన తెలియజేయడానికి ఇక్కడే వేదికగా జరిగినప్పుడు చాలా మంది స్పందించారు. ముఖ్యంగా స్పందించిన వ్యక్తి జాన్ ప్రకాష్ గారు. జాన్.
క్రీస్తు నామమునకు వందనములు, స్తోత్రములు, మహిమ. వచ్చినటువంటి క్రైస్తవ సోదరి సోదరులకు, కాపరులకు ప్రభు పేరిట వందనాలు. మీడియా వారందరూ కూడా ఇంత ఎక్కువగా ఇంత ఆసక్తితో మీరు రావడం మాకు చాలా ఆనందం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రభునందు ప్రియులారా, సోదరి సోదరిమణులారా, ఇక్కడ మేము వచ్చింది ఏదో ఒక విప్లవం కొరకు కాదు, లేకపోతే ఎవరినో దూషించడానికి కాదు, కక్షలు సాధించడానికి కాదు. ఎవరైతే క్రైస్తవులు హింసిస్తున్నారో దేవా వారిని దీవించు, వారికి అన్ని విధాలా నీవు కాపాడు, వారి బిడ్డ పాపలను కాపాడు. వారు ఒక విధంగా క్రైస్తవ్యానికి మేలు చేశారు. హింసించిన వారు, క్రైస్తవులను చంపిన వారు, క్రైస్తవులను కొట్టిన వారు, క్రైస్తవులను రేప్ చేసిన వారు, సంఘాలు కాల్చిన వారు ఒక విధంగా ఏదో నాశనం చేశారనుకుంటున్నారు. కానీ నిద్రపోతున్న సింహాల్ని లేపారు.
యేసుక్రీస్తు యూద గోత్రపు సింహము, ఆ సింహపు పిల్లలం మేము. మా కోరలతో మా పంజాలతో మేము కొట్టము. మా ఆయుధం ఒకటే, సహనము, ఓర్పు, ప్రేమ, ప్రార్థన. ఇది నాన్న మేమందరము చేరింది. ప్రభా, ఎవరైతే హింసిస్తున్నారో వారిని దీవించు, ఎవరినైతే చంపుతున్నారో వారిని ఆశీర్వదించు, వారిని కాపాడు, వారికి ప్రభా నీ కృప దయచేయి, నీ వెలుగు చూపించు అని ఒక నినాదములు చేయడానికి మేము వచ్చాము. కానీ వారి మీద కక్ష చేయమని, వారిని శిక్షించమని మేము రాలేదు. మేము కూడా భారతీయులమే, దేవుడు మేము కూడా విగ్రహారాధికులమే, మేము కూడా పూజలు పునస్కారాలు చేసిన వారమే. కానీ దేవుడు మా కన్నులకున్న పొరలు తీసివేసినప్పుడు నిజ దేవుడు ఎవరో, మానవుల పాపముల కొరకు ఎలా శిలువలో బలైపోయాడో, ఎలాగ తిరిగి లేచాడో లేదా దేవా, క్రైస్తవులు హింసించిన రోమా ప్రభుత్వాన్నే మార్చేయలేదా ప్రభువా?
సార్ మీ డిమాండ్ చెప్పండి సార్.
తండ్రి నీకు స్తోత్రం. ఆశించేదంతా కూడా
One one minute sir.
ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఎక్కడైతే హింసలు జరుగుతున్నాయో అక్కడ ఆ హింసించే వారిని హింసించకుండా ఆపి అటువంటి హింసలు జరగకుండా చేయాలని ప్రభుత్వాన్ని, మరి ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారిని, మంత్రివర్గాన్ని, రాష్ట్ర వర్గాన్ని కూడా ఈ దినాన్న క్రైస్తవులకు హింసలు కలగకుండా మా రాజ్యాంగ హక్కులు బట్టి మేము కోరుకునేది ఏంటంటే వారిని మేము క్షమిస్తున్నాము, కానీ ప్రభుత్వ పరంగా మీ బాధ్యత అటువంటివి జరగకుండా ఆపాలి. అది మీ బాధ్యత.